Hi guys, welcome to RP couple YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనం చేపలు చింతకాయ పులుసు అయితే ఎలా చేసుకోవాలో చూడబోతున్నాం గైస్. ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్లో టేస్ట్కి సరిపడా కారము, ఉప్పు వేసుకుని చేప ముక్కలకి బాగా పట్టించాలి గైస్. ఇప్పుడు మనం చింతకాయ గుజ్జు కోసం అయితే చింతకాయలను అయితే బాగా వాష్ చేసుకుని వాటిని ఒక గిన్నెలోకి తీసుకుని వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకుని ముందుగా చింతకాయ పులుసుని అయితే రెడీ చేసుకోవాలి. చూసారు కదా, చింతకాయలు అయితే ఉడికిపోయాయి. నెక్స్ట్ మనం ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకుని ప్యాన్లో ఆయిల్ వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు, జీలకర్ర పౌడరు, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకుని మనం ముందుగా కారం, ఉప్పు పట్టించిన చేప ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి.
హాయిగా ఫ్యామిలీతో కలిసి స్విమ్మింగ్ చేసుకుంటున్న నన్ను తీసుకొచ్చి ఉప్పు కారం రాసి ఈ ప్యాన్లో స్విమ్మింగ్ చేస్తుంది ఈ పాప. మళ్ళీ చింతకాయ పులుసు, చింతపండు పులుసు అని కథలు చెప్తుంది. సరే సర్లే, కానీ ఏం చేస్తాం ఇంకా.
ఎక్కడి నుంచి అబ్బా ఈ వాయిస్? ముందుగా ఉడికించి పెట్టుకున్న చింతకాయలను అయితే ఇలా చేతితో స్మాష్ చేసుకుని చింతకాయ పులుసుని అయితే తీసుకోవాలి. చింత తొక్కు ఉంటుంది కదా గైస్, అందుకని దీన్ని ఇలా వడగట్టుకోవాలి. ఇప్పుడు ఈ చింతకాయ పులుసుని అయితే మనం కర్రీలో యాడ్ చేసేసుకోవాలి. చింతకాయ పులుసు మొత్తం యాడ్ చేసిన తర్వాత ఇలా గరిటెతో నెమ్మదిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత అయితే మూత తీసి కొత్తిమీర వేసుకుంటే చింతకాయ చేపలు పులుసు అయితే రెడీ అయిపోయింది.